Hi guys, welcome to my channel. Guys, D S C అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది మంచి గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే dsc అభ్యర్థులు చాలా కాలంగా దాదాపు ఆరు సంవత్సరాలుగా dsc notification గురించి అయితే ఎదురు చూస్తున్న విషయం అందరికీ తెలిసిందే. కూటమి ప్రభుత్వం కూడా రావడం dsc అభ్యర్థులు, నిరుద్యోగులు ముఖ్యంగా కారణంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మెగా dsc ప్రకటిస్తాం మేము, ఉద్యోగ మేము అధికారంలోకి రాగానే మెగా డిఎస్సిని మేము ప్రకటిస్తాం అనే ఒక ఒప్పందం మీదే ప్రభుత్వం అయితే గెలుపు రా గెలు గెలవడం జరిగింది. ఆ విధంగానే కూటమి ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ సంతకమే మెగా dsc పైన పెట్టడం జరిగింది. మెగా dsc అందరూ చాలా వరకు ఇరవై వేలకు పైగా ఉంటుంది అనుకుని చాలా మంది ఆశపడ్డారు. అయినప్పటికీ కొన్ని స్కూల్స్ ముయ్యడంతో ఆ పదహారు వేల వరకు అయితే మనకి dsc మెగా మెగా డిఎస్సిని అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ dsc వచ్చేవలసిందే ఈ పాటికి. కాకపోతే ఆ dsc అభ్యర్థుల కోరిక మేరకే ఆ ప్రతి టెట్కి డిఎస్సికి మూడు నెలల వ్యవధి అంటే తొంభై రోజుల వ్యవధి ఖచ్చితంగా కావాల్సి ఉంది అనేసి dsc అభ్యర్థులు చాలా మటుకు కోరుకున్నారు. ఆ కోరిక మేరకే కూటమి ప్రభుత్వం కూడాను ఆ విధంగానే టెట్కి మూడు నెలలు, డిఎస్సికి మూడు నెలలు కాల వ్యవధి అయితే ఇవ్వడం జరిగింది. అయితే dsc అభ్యర్థులకి ప్రత్యేకించి ముఖ్యమైన ఆ ఇంపార్టెంట్ అయిన విషయం అండి ఇది. ఎందుకంటే ఈ dsc అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకొని మరి ఇప్పుడు డబ్బు పెట్టే స్తోమత కూడా, ఆర్థిక పరిస్థితి కూడా కొంచెం కొంచెంగానే ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఫ్రీ dsc కోచింగ్ సెంటర్లు అయితే ఓపెన్ చేయనుందండి త్వరలో. అయితే ఈ కోచింగ్ సెంటర్లకి ఎవరు ఎలిజిబిలిటీ అంటే మనకి గిరిజన ప్రాంతాల్లో ఎవరైతే దూర ప్రాంతాలకు వెళ్ళి కోచింగ్ సెంటర్లకి డబ్బులు వెచ్చించలేని ఆ పరిస్థితిలో ఉంటారో వాళ్ళకైతే గిరిజన ప్రాంతాల్లోని దాదాపు ఇరవై ఆరు గిరిజన ప్రాంతాల్లోని మనకి అయితే సెంటర్లు అయితే ఓపెన్ చేయడం జరుగుతుందండి. పూర్తిగా ఈ గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు dsc కోచింగ్కి గాను, వాళ్ళు ఉండడానికి గాను, వాళ్ళు తినడానికి గాను పూర్తిగా ఖర్చులు మొత్తాన్ని ప్రభుత్వమే భరిస్తుందని చెప్పడం జరిగింది. అయితే అన్న మరి dsc క్యాండిడేట్లకైనా ఓన్లీ, మరి గిరిజన ప్రాంతాల్లో ఉన్న గిరిజనులకైనా ఓన్లీ, మిగతా వాళ్ళకి కాదా అని అనుకుంటే దానికి కూడా ప్రభుత్వం అయితే మంచి అవకాశం ఇస్తుంది. గిరిజనేతర ప్రాంత గిరిజనే గిరిజనేతర ప్రాంతాల్లోను కూడాను ఆ జిల్లాకు ఒక రెండు సెంటర్లను అయితే ఓపెన్ చేయడానికి ప్రభుత్వం ఆలోచిస్తుందండి. అయితే ఈ వ్యవహారం అంతా సెప్టెంబర్లోనే కంప్లీట్ అయిపోవాలి. కాకపోతే సడన్గా మరి వరదలు రావడం, ఫ్లడ్స్ రావడం, విజయ విజయవాడ నగరాన్ని పూర్తిగా ముంచెత్తడం, దీని ద్వారా కొంచెం ఆలస్యం అయితే అవుతుంది. కానీ ఈ నెలలో ఎప్పటికైనా సరే, ఈ నెల లాస్ట్ ఎండింగ్లోనైనా సరే మనకి నోటిఫికేషన్ అయితే విడుదల అవుతుంది. అయితే ఎవరైతే dsc అభ్యర్థులు ఉన్నారో, గిరిజనేతర గిరిజన ప్రాంతాల్లోని అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో దాదాపు ప్రతి సెంటర్కి వెయ్యి మందిని అయితే తీసుకో తీసుకుని ఉన్నారండి. ఈ వెయ్యి మందిని మొదటి మొదటి విడతలోనైతే తీసుకునే అవకాశం ఉంది. వీరికి పూర్తిగా ఫుడ్డు, బెడ్ అంతా ప్రభుత్వమే. ఒక్కొక్క అభ్యర్థి మీద దాదాపు ఇరవై ఐదు వేల రూపాయలు వెచ్చించే ఆలోచన అయితే చేస్తుంది. సో dsc notification అయితే మనకి డిసెంబర్లో రాన రావచ్చు. ఎందుకంటే ముందు టెట్ ఉంది కదండి. dsc అభ్యర్థుల కోరిక మేరకే టెట్ అనేది మూడు నెలలు గడువు ఇచ్చుకుని ఎగ్జామ్ పెడుతున్నారు అక్టోబర్లో. అదేవిధంగా dsc కూడాను ఈ ఈ ప్రాసెస్ జరుగుతుంది. dsc dsc ఎగ్జామ్ కూడాను మూడు నెలల వ్యవధి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ఈ మంచి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. నేను పక్కన పాం పాంప్లెంట్ వేసాను, దాని గురించి పూర్తి సమాచారం అది దాంట్లో ఉన్నదే నేను కూడా చెప్పాను. సో అది గాయస్, మీరైతే చాలా ఎంతోమంది ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న dsc notification కాబట్టి ఒకవేళ Free Coaching అవకాశం మీకు వచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు యూజ్ చేసుకోండి. గిరిజన ప్రాంతాల్లో అయితే ఆరు ఆరు సెంటర్ల వరకు ఓపెన్ చేయనున్నారంట. గిరిజనేతర ప్రాంతాల్లోనైతే ఆ జిల్లాకి రెండు సెంటర్లు ఓపెన్ చేయనున్నారట. అయితే వెయ్యి మందిని ప్రతి సెంటర్కి తీసుకుని ఉన్నారు. సో మనం చూడాలి ఇంకా ఏ విధంగా జరుపుతారో, ఏ విధంగా ఆలోచన చేస్తారో, ఏ విధంగా మళ్ళీ పరిశీలన చేసి మళ్ళీ ఇంకేదైనా కొత్త విషయం పెడతారో ఏంటనేది మనం చూడాలి. సో ప్రతి అప్డేటు మనకి ఈ ఛానల్లోనైతే మీకు అందిస్తాను. సో మనకైతే మీరు సపోర్ట్ చేయాలని నా మనవి. ఓకేనా గైస్? మరి ఖచ్చితంగా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఖచ్చితంగా మీరు అందరూ మంచి భవిష్యత్తులో ఉంటారని నేను మంచిగా ఆశిస్తున్నాను. All the best guys, God bless you. Jai Hind.